నమస్తే, welcome to today news.
Telangana రాష్ట్రం జూబ్లీహిల్స్ లో జరుగుతున్న ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల యాదవ్ పెద్దలు హైదరాబాద్ టైగర్ వల్లాల చిన్న శ్రీశైలం యాదవ్ పెద్ద కుమారుడు నవీన్ కుమార్ యాదవ్ విజయం సాధించాలని అఖిల భారత యాదవ్ మహాసంఘం రాష్ట్ర సెక్రటరీ జనరల్ బొడ్డు రమేష్ యాదవ్, రాజకీయ వ్యవహారాల సంఘం చైర్మన్ గొరుపర్తి శ్రీనివాస యాదవ్, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి వీర్ల నాని యాదవ్, కోటప్పకొండ ఆనందవల్లి యాదవ్ సత్రం అధ్యక్షులు మద్దుల కోటయ్య యాదవ్, గుడివాడ యాదవ్ సంఘం అధ్యక్షులు డొక్కు రాంబాబు యాదవ్, ప్రముఖ పారిశ్రామికవేత్త Golla Veerraju Yadav, Nandivada Z P T C Kandula Nagaraju Yadav, market yard chairman Thota Nagaraju Yadav, Gudivada Yadava నాయకులు ఆర్వీఎల్ నరసింహారావు యాదవ్, డాక్టర్ కరేటి కృష్ణ యాదవ్, గొరుపర్తి మురళీ యాదవ్, లోయ రాజేష్ యాదవ్, బొడ్డు రాధాకృష్ణ యాదవ్ తదితరులు ఆయన గెలుపు కొరకు ప్రచారం నిర్వహించారు.
ఈరోజు హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా మన బీసీ బిడ్డ నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం మేమంతా కూడా అఖిల భారత యాదవ్ మహాసంఘం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి హైదరాబాద్ నగరానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ నవీన్ యాదవ్ గెలుపు ఈ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీల గెలుపు కింద భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ నవీన్ యాదవ్ గెలుపు ఖాయమైపోయింది. దాదాపు నవీన్ యాదవ్ ఒక ఎనభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. నవీన్ యాదవ్ విద్యావంతుడు, యువకుడు. ప్రతి గల్లీలో కూడా ఏ సమస్య ఉన్నా కూడా తన సమస్య కింద భావించి అన్ని సమస్యలకి హాజరయ్యేటువంటి ఒక మంచి వ్యక్తి అంతా కూడా ఆలోచన చేసి నవీన్ యాదవ్కు ఓటిచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు అఖిల భారత మహాసంఘం తరఫున మరి కృష్ణా జిల్లా నుంచి, గుంటూరు జిల్లా నుంచి నవీన్ యాదవ్ గారికి మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. నిన్న సాయంత్రం అన్న హైదరాబాద్ టైగర్ చిన్న శ్రీశైలం యాదవ్ గారిని కలిసి, అదేవిధంగా ఈరోజు ఉదయం ఈ హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. కావున ఆయన గెలుపు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీల యొక్క ఆశా జ్యోతిగా భావిస్తూ ఈ రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఆయన గెలవాలని అనేక మంది కాంక్షిస్తున్న తరుణంలో ఆయన గెలవాలని కాంక్షిస్తూ మేమందరం కూడా వచ్చి ఈరోజు మద్దతు తెలియజేయడం జరిగింది. మరి నవీన్ యాదవ్ గారు తన చిన్నతనం నుంచి ఎంతో మందికి అన్యాయం జరిగిన వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వారికి గొంతుకై వాళ్ళ పక్షాన్ని నిలబడి ఎన్నో సమస్యలు పరిష్కరించినటువంటి యువ నాయకుడు నవీన్ యాదవ్ గారు. ఈరోజు రాజకీయాల్లో యువతరం ముందుండాలి, యువతరం ముందు లేనిది దేశం అభివృద్ధి ఆగిపోయిన అన్నాడు శ్రీశ్రీ. అటువంటి యువతకు ప్రతినిధి అయినటువంటి మన నవీన్ యాదవ్ గారు ఈ ఉప ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచి మరి యువతరానికి, అదే నవతరానికి, నాటి తరానికి, నేటి తరానికి, యువతరానికి ఆదర్శంగా నిలవాలని ఆయన గెలిపే లక్ష్యంగా మరి పనిచేస్తున్నారు. ఆయనకి ఈ జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించి మరి అసెంబ్లీలో బీసీ, ఎస్టీ, మైనార్టీల యొక్క గొంతుకు వినిపించే విధంగా సహకరించాలని కోరుకుంటూ మరి ఈరోజు మద్దుల కోటయ్య గారు, అదేవిధంగా మన రాజకీయ పరిశీలకులైన గొరిపర్తి మురళి గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీకృష్ణ గారు, మరి యువజన నాయకులు రోహి రాజేష్ గారు, మరి గొరిపర్తి మురళి గారు, మరి వేమ నాని గారు, ఎంతో మంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఆ గొరిపర్తి శ్రీనివాస్ గారు రాజకీయ మరి పరిశీలకులు ఆయన ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఖచ్చితంగా ఆయన గెలిచిన తర్వాత విజయవాడలో నభూతో నా భవిష్యత్తు అన్న చందంగా మరి సన్మాన కార్యక్రమం చేపట్టి గుడివాడ విజయవాడలో చేయడం జరుగుతుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అఖిల భారత యాదవ మహాసంఘం నాయకులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ నాయకులు, ఉపాధ్యాయ నాయకులు, మరి అదేవిధంగా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి త్రికోటేశ్వరి స్వామి వారి యొక్క ఆశీస్సులు మరి నవీన్ యాదవ్ గారికి ఉండాలని యాదవ సత్రం అధ్యక్షుడుగా మద్దుల వెంకటకోటయ్య అనే నేను ఆ యొక్క త్రికోటి స్వామి మరి ప్రసాదం, కుంకుమ, అంతేకాకుండా శ్రీ ఆనందవల్లి మరి యాదవ్ యొక్క దేవత వారి యొక్క కుంకుమ పసుపు కుంకుమ తీసుకురావడం జరిగింది. వారికి వారి ఆశీస్సులు ఉండాలని, అంతేకాకుండా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మరి అనేక సంవత్సరాల నుండి వారి నాన్నగారు వారు పేదలకు పక్షాన నిలబడి పేదలు అన్నా అంటే నేనున్నాను అనే వ్యక్తి శ్రీశైలం యాదవ్, వారి కుమారుడు నవీన్ యాదవ్. వారు పేదల పక్షాన నిలబడే వ్యక్తులు కాబట్టి వారి యొక్క ఈ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి నాలుగు లక్షల పది లక్ష పదివేల ఓటర్లు అందరూ మెజార్టీ ఓటర్స్ కూడా వారి పక్షాన నిలబడి ఉన్నారు.
వారి గెలుపు మళ్ళీ నడకలాగా కొనసాగింది. దాదాపుగా లక్ష మెజార్టీ ఓట్లతోటి వారు గెలవబోతా ఉన్నారు. గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పిలిచి మన యాదవ సంఘాల ఐక్యవేదిక తరపున వారికి ఘనంగా సన్మానించి, అంతేకాకుండా ఆ త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో తీసుకెళ్లి వారిని మరి మొక్కుబడులు తీర్చుకోవడం జరుగుతుంది. నవీన్ యాదవ్, శ్రీశైలం యాదవ్ గారిని ఇద్దరిని కూడా సాధారణంగా మరి యాదవ సత్రం అధ్యక్షుడిగా వారిని ఆహ్వానిస్తాం. వారి గెలుపు మరి ఈ రోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మరి వారిని ఓడించడం ఓడించడం కోసం అనేక మంది అనేక రంగాలు వారి మీద మరి అభాండాలు వేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఎవరైతే అభాండాలు వేస్తూ ఉన్నారో వారి యొక్క ఆశీస్సులు కానీ వారి మరి పక్షాన ఏదైతే ఈరోజు అభాండాలు వేస్తున్నారో వారిని శ్రీశైలం యాదవ్ గారు సహకారం, వారి మరి ఆర్థికంగా అన్ని రంగాలుగా కూడా వారిని ఆ రోజు వాడుకున్నారు శ్రీశైలం యాదవ్ గారిని. కానీ ఈ రోజు వారు అభాండాలు వేస్తుంటే వారి గుండెకి తెలుసు వారు అభాండాలు వేస్తున్నామని. అయినప్పటికీ మరి ఏదో విధంగా వారు ఏదెవరైతే అభాండాలు వేస్తున్నారో నవీన్ యాదవ్ గారు చెప్పారు, ఏదైతే మీరు మాట్లాడుతున్న మాటలు అవి నాకు అక్షంతలు లాంటివి, దీవెన లాంటివి అని చెప్పారు. ఇంత మంచి వ్యక్తిని గెలిపించుకోవడం అనేది జూబ్లీహిల్స్ యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష, వారి యొక్క మరి తక్షణ కర్తవ్యం కూడా నవీన్ యాదవ్ను గెలిపించాలి. అత్యధిక మెజార్టీతో గెలిపించి వారిని మరి చట్టసభలో పంపించినైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చడం కోసం వారు మీ పక్షాన నిలబడతారని మరి మరొకసారి నవీన్ యాదవ్ గెలుపు తథ్యం. లక్ష ఓట్ల మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అత్యధిక మెజార్టీతో గెలిపించి వారిని చట్టసభలో పంపించాలని జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా శిరస వంచి నమస్కారం తెలియజేస్తూ పాదాభివందనం చేస్తా ఉన్నాం. యాదవుల పక్షాన మరి బీసీల పక్షాన బీసీల పెన్నిదిగా బీసీలు నాయకుడిగా వారిని గెలిపించాలని మిమ్మల్ని అన్ని కూడా కోరుతా ఉన్నాను. Thank you.